Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Krishnashtami పూజ విధానం. కృష్ణాష్టమి రోజు ఈ విధంగా పూజ చేశారంటే మనం ఎంతటి మొండి కోరికలైనా ఆ కృష్ణయ్య తప్పకుండా తీరుస్తాడు. కృష్ణుడికి పెట్టవలసిన ప్రసాదాలు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే మనం ఈ విధంగా పూజ చేసినామంటే కొంతమంది పిల్లలు మొండిగా వ్యవహరిస్తారు. అలాంటప్పుడు కృష్ణుని దగ్గర ఇలా పూజ చేశారనుకో చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ముందైతే పూజ విధానం చూద్దాము. మాకు కృష్ణుడు ఇది ఈ కలర్లో ఉంటుంది. ఇది జస్ట్ మట్టిదే. ఎప్పుడు కృష్ణుడు ఇట్లా స్టెప్స్ పైన అక్కడక్కడ మారుస్తూ ఉంటాను ఎదురుగా. ఇప్పుడు మాత్రం పూజ కోసం తీసుకొచ్చి పూజా మందిరం ముందు పెట్టాను. కృష్ణుడిని బాగా వాటర్తో అభిషేకం చేసిన తర్వాత ముందు గంధము బొట్టు సమర్పించేసుకుని ఇలా ఇక్కడ పెద్దవి దీపాలు వెలిగిస్తాను ఈ కృష్ణయ్య దగ్గర. కృష్ణుడికి ఎప్పుడు ఫ్లూటు, మెడలో ఒక ముత్యాల దండ ఉంటుంది కదా, అలాగే ముత్యాల దండ వేశాను. ఫ్లూటు కూడా ఉంది కానీ అది కొంచెం అక్కడ సెట్ అవ్వట్లేదు, జారి పడుతుంది. అలాగే కిరీటం కూడా ఉంటుంది, కిరీటం కూడా సరిగా అక్కడ ఉండ ఉండట్లేదు, సెట్ అవ్వట్లేదు. ఆ రెండు తీసుకున్నాను కానీ సెట్ అవ్వట్లేదు. ఇక్కడైతే ఇంకా పూలతో అలంకరణ చేశాను. ఇంకా మన ఇష్టం, ఇంకా నెమలి దొరికితే అది కూడా పెట్టవచ్చు ఇట్లా పూజలో. కృష్ణుడికి ఈ పువ్వులు మాల గుచ్చి వేయడానికి నేను పారిజాతం పూలైతే తీసుకున్నాను. పారిజాతం పూలనే నేను మాల కట్టి వేస్తున్నాను. ఇప్పుడైతే ఈ పెద్ద ప్రమిదల్లో కృష్ణయ్య ముందు ప్రమిదల కింద కృష్ణుని కింద కూడా ఒకటి పీట లాంటిది వేసి దానిపైన కృష్ణయ్యని పెట్టాను. ప్లేట్ ప్లేట్ వేసి ప్లేట్లో పెట్టాను. డైరెక్ట్ అట్లా కింద పెట్టకూడదు కదా. ఇప్పుడు అగరబత్తులతోని దీపారాధన చేసుకొని ముందైతే పూజా మందిరంలో చేసుకున్న తర్వాతే మళ్ళీ అంటే మళ్ళీ ముందుకు వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఇలా ముందు పూజ గదిలో చేసిన తర్వాత ఆ తర్వాత కృష్ణయ్య దగ్గర చేస్తున్నాను. ఈరోజు పెద్ద ప్రమిదల్లో అయితే వేసుకుంటున్నాను, వెలిగిస్తున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత కృష్ణుడు ఎప్పుడైనా బృందావనంలో ఉంటాడు కదా. బృందావనంలో ఉండడం అంటే కృష్ణుడికి చాలా ఇష్టం. కానీ నేను బృందావనమే కృష్ణుడి వద్దకు తీసుకొచ్చాను. ఎందుకంటే నా దగ్గర ఉన్న అన్ని మొక్కలు, చిన్న చిన్న మొక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కృష్ణుని దగ్గర తీసుకొచ్చాను. కృష్ణుడికి పారిజాతం పూలు గుచ్చి, పారిజాతాలు ఎప్పుడు కూడా మాల అల్లడానికి రాదు, అందుకని చెప్పేసి నీళ్ళతో గుచ్చాను.
మాల మాల వల్లి మన చేతులతో మనం బయట కొని తెచ్చి వేసిన మాల కంటే మన చేతులతో అల్లి వేసిన మాలలో చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. మీకు చాలాసార్లు చెప్పాను కూడా, మనము మన చేతులతో స్వయంగా అల్లి వేసిన మాలకి చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా నేను అల్లి వేయడానికే ప్రయత్నిస్తుంటాను. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం, తులసి మాల కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా, తులసి మొక్క ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా కృష్ణుడి దగ్గర పూజలో పెట్టడానికి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. కృష్ణుడి దగ్గర ఇలా అయితే అలంకరణ చేశాను మొత్తం. ఇది ఒక పాట్, దీంట్లో ఎప్పుడు వెన్న పెడతారు కదా, వెన్నకు బదులు దీంట్లో కాటన్ పెట్టాను. అంటే మనం నైవేద్యంగా వెన్న కూడా పెట్టుకోవచ్చు. ఇందులో కాటన్ నింపేసి మొత్తం ఇలా పాట్ని ఇట్లా డెకరేట్ చేసేసి కృష్ణుడి దగ్గర పెట్టడానికైతే రెడీ చేస్తున్నాను. కొన్ని మొక్కలు అయితే గార్డెన్ నుంచి తీసుకొచ్చాను, అవన్నీ కూడా కృష్ణయ్య దగ్గర పెట్టడానికి. ఈ ఒక్కరోజు కృష్ణయ్యని బృందావనంలో బృందావనంలో ఉంచడానికి అలా చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా కృష్ణుడికి నైవేద్యానికి వస్తున్నైతే అటుకులు, వెన్న. అటుకులు అంటే చాలా ఇష్టం కృష్ణుడికి. వెన్న వెన్న అటుకులు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా కృష్ణుడి పాదాలు కూడా వేసుకుంటే చాలా మంచిది. గుమ్మం దగ్గర కానీ ముగ్గు దగ్గర కానీ కృష్ణుడి పాదాలు వేసుకుంటే, బియ్య పిండితో కృష్ణుడి పాదాలు వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇలా అయితే వేసాను, కొన్ని వేసాను కానీ కనపడుతున్నాయో లేదో తెలియట్లేదు. పాదాలు అయితే వేస్తున్నాను నేను కూడా. ఇలా అయితే మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ కొన్ని మా బాబుతో కొంచెం పూజ చేయించాను. నేను కూడా ఎప్పుడు కూడా కొంచెం మొండిగా వ్యవహరిస్తాడు, మనం చెప్పిన మాట అస్సలు వినడు. అందుకే ఈ తను కూడా పూజ చేస్తానంటే చేపించాను. ఇలా అన్ని మొక్కలైతే ఇలా సర్దాను మొత్తం చుట్టూ కూడా. చాలా చాలా కలర్ఫుల్ అనిపించింది. ఇంకా మన ఇష్టం, కృష్ణుడికి పాయసం కానీ అలాంటివి మన ఓపికను బట్టి చేసుకోవచ్చు. నేనైతే కొన్ని అటుకులు, బెల్లం, కొంచెం ఫ్రూట్స్ సమర్పించాను. ఇటు సైడ్ అయితే అటుకులు బెల్లం పెట్టాను. వెన్న కూడా పెట్టుకోవచ్చు, ప్రజెంట్ వెన్న లేదు కాబట్టి పెట్టలేదు. అలాగే ఒక కొబ్బరికాయ కూడా కొట్టాము. ఇలా మా బాబు కొడతానంటే ఇంకా వాడితోనే కొట్టిపించాను. ఇంకా మనం పూజలో కృష్ణుడికి జయ జనార్దన అది ఉంటుంది కదా, దాంట్లో చాలా సాంగ్స్ అయితే ఉంటాయి. అవి వింటూ కానీ అవి చదువుతూ ఉంటే చాలా మంచిది. ఇందులో నాకు నచ్చింది చాలా బాగుంటుంది. యమునా తీరాన మురళీ గాన రాధమ్మ బృందావనమందు విహరించి ఇహము పరము నారాయణుడే ఓ విష్ణుమూర్తి ఓ కృష్ణమూర్తి ఆనందరీతి. ఈ సాంగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అసలు. ఎప్పుడు ఇంకా కృష్ణాష్టమి రోజు అయితే చాలాసార్లు వింటాను, నెంబర్ ఆఫ్ టైమ్స్ వింటాను. ఇట్లా నాకు వచ్చిన అంటే కృష్ణుడిది అష్టోత్తరం కూడా ఉంటుంది కదా, ఇంకా కృష్ణుడికి సంబంధించిన చదువుకుంటూ కొన్ని సాంగ్స్ కూడా వింటూ ఉంటే చాలా బాగుంటుంది ఆ రోజు అయితే. ఇట్లా అన్ని ఫ్లవర్స్ వేస్తూ నాకు వచ్చినవన్నీ చదువుకుంటున్నాను కృష్ణుడికి సంబంధించినవి. మీ దగ్గర బుక్ ఉన్నా లేకపోతే గూగుల్లోకి వెళ్ళి స్క్రీన్ షాట్స్ కూడా తీసుకోవచ్చు, పీడిఎఫ్ తీసుకొని చదువుకోవచ్చు. ఈ విధంగా అయితే ఆ రోజు మొత్తం అయితే పూజ ఇలా ఇలా చేసుకున్నాను. కృష్ణునికి ఇష్టమైన మా బాబును కూడా పక్కన కూర్చోబెట్టి చేసుకున్నాను. ఎందుకంటే ఈయనే ఈ మా బాబు ఏంటంటే అసలు మనం చెప్పింది వినడు, అసలు కొంచెం మొండిగా వ్యవహరిస్తాడు. అందుకే ఈయనకు మంచి చదువు రావాలని మొండితనం లేదంటే వాళ్ళు వాళ్ళు అడిగింది కావాలి ఇచ్చేదాకా ఊరుకోరు కదా, అలాంటి పిల్లలకి ఇట్లా కృష్ణుడి పూజలు చేసామంటే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. కృష్ణుడు అయినా ఆంజనేయ స్వామి అయినా చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నాము. కృష్ణుని ఇలా అలంకరణ చేసేసి చాలా అసలు కృష్ణాష్టమి అంటే కూడా నాకు ఒక వ్రతం లాగా పెద్ద పనే ఉంటుంది. ఇంకా ఆ రోజు మొత్తం ఇట్లా కృష్ణయ్యని రెడీ చేసుకోవడం, మొక్కలన్నీ ఇట్లా సెట్ చేసుకోవడం, కృష్ణయ్యకి ఇష్టమైన నైవేద్యాలన్నీ సమర్పించడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. కృష్ణుడి పాదాలు వేసుకోవడం, ఈ విధంగా అయితే మేము పూజ అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ కృష్ణాష్టమి మండే రోజు కదా, మీరు కూడా ఇదే విధంగా పూజ చేసుకోండి. మన ఇంటి దగ్గరలో చిన్న పిల్లలు ఉంటే ఎవరైనా సరే మంచిగా నేతిలో వేయించిన లడ్డూలు అంటే కృష్ణయ్యకు చాలా ఇష్టం నేతి లడ్డూలు, అవి కూడా చేసి ప్రసాదంగా పెట్టొచ్చు. అలాగే చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి లడ్డూలు ఇట్లా నేతితో చేసిన లడ్డూలు పంచడం వల్ల కూడా చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. మనం ఎప్పుడు కాదు కదా, ఓన్లీ కృష్ణాష్టమికి అట్లా చేస్తూ ఉంటాం కాబట్టి అట్లా కృష్ణుడికి లడ్డూలు నైవేద్యంగా పెట్టి అవి చిన్నపిల్లలకు కూడా పంచితే చాలా మంచిది. నేనైతే అట్లా ఒకసారి చేశాను, మళ్ళీ ఈసారి కూడా చేయాలనుకుంటున్నాను. మన ఇంటి పక్కల ఉన్న పిల్లలకు లేదంటే బయట ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, అట్లా పంచుకోవాలి నేతివి. కృష్ణయ్యకు వెన్న అంటే చాలా ఇష్టం కాబట్టి వీలైనంత వరకు వెన్నను కూడా సమర్పిస్తే మన పూజలో చాలా, అంటే ఆయన భగవంతుడికి అదంటే చాలా ప్రీతికరమని అందరికీ తెలుసు కాబట్టి ముందు రోజు పాల ప్యాకెట్ తెచ్చుకొని అవి కాచుకున్న తర్వాత అందులో ఫ్రిడ్జ్లో పెట్టేసి వెన్న పైకి వస్తుంది కదా, అదైనా పెట్టొచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. వెన్న తీసే పెట్టిన అవసరం లేదు, ఆ మీగడలో కూడా వెన్న ఉంటుంది కదా, అలా కూడా పెట్టొచ్చు.
Okay sir.
ఇలా మేమైతే మార్నింగ్ ఈవినింగ్ మా ఇంట్లో ఉన్న పువ్వులు ఎక్కడ ఎప్పుడు పువ్వులు కనిపిస్తే అప్పుడు మళ్ళీ ఇలా మొత్తం వేస్తూ మా మాకు వచ్చిన శ్లోకాలు చదువుకున్నాము. ఇక్కడ ఎట్లా సెట్ చేశానంటే కొన్ని మొక్కలు తీసుకొచ్చాను. అలాగే మా ఇంట్లో ఇట్లా కవుది కూడా ఒకటి ఉంటుంది, అది కూడా తీసుకొచ్చి ఇక్కడ మధ్యలో పెట్టేసి కొన్ని మనకు ఉంటాయి కదా చిన్న చిన్నవి జింకలు, అవి అవి కూడా తీసుకొచ్చి పెట్టాను. అది అచ్చం ఏదో ఫారెస్ట్లో అడవిలా ఉన్నట్టు రావాలని ఫీల్ అలా సెట్ చేయడం జరిగింది. ఈ విధంగా అయితే కృష్ణుడు కృష్ణాష్టమి రోజు కొన్ని చిన్న చిన్నవి వెన్న నైవేద్యం, నేతి లడ్డూలు, లేకపోతే అటుకులు, బెల్లము ఇలాంటివి సమర్పించుకొని అయినా పూజ చేసుకోవచ్చు. అందరూ ఇలానే చేసుకోవాలని ఏమీ లేదు, ఎవ్వరికి ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడైనా నేను కృష్ణాష్టమి కొంచెం మంచిగానే విశేషంగానే చేసుకుంటాను కాబట్టి ఈ ప్రతి ఇయర్ ఇలా చేస్తాను. అందుకే మీకు టూ డేస్ ముందు అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసాము, ఇలా పెట్టాము మొక్కలు. ఇంక ఇవన్నీ కూడా ఈ మొక్కలు ఇవన్నీ కూడా నైట్ వరకు ఉంచుతాను, నెక్స్ట్ డే తీస్తాను. ఇంకా అలాగే ఆ రోజు మొత్తం అలాగే ఉంచుతాను. మార్నింగ్ పూజ అయిపోయినాక నైట్ మొత్తం ఉంచేసి ఇంకా మళ్ళీ కృష్ణుడిని మారుస్తాను కదా, అప్పటి వరకు ఇలా ఉంచుతాను. ఈ డెకరేషన్ మీకు ఎలా అనిపించింది, పూజ ఎలా అనిపించింది అనేది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. నాకైతే తీసేటప్పుడు అస్సలు తీయాలనిపించలేదు, ఎందుకంటే ఎంత చక్కగా చాలా నిండుగా చాలా బాగా అనిపించింది ఇలా ఇలా మొత్తం సెట్ చేయడం అనేది. ఇల్లంతా కూడా మంచి మొక్కలతోని, మొక్కలు మన ఇంట్లో అక్కడక్కడ పెట్టినప్పుడు కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయి కదా. మొక్కలు అంతటి ఎనర్జీ ఉంటుంది మొక్కల్లో. కాబట్టి మీరు చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ అయినా ఇంట్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నా ఇంటి ముందు అయితే ఎన్ని మొక్కలు ఉంటాయో మీకు చాలా వీడియోస్లో కూడా చూపించాను. కృష్ణయ్యకు ధూపం వేసిన తర్వాత మళ్ళీ హారతి అనేది ఇస్తున్నాను. ధూపం కూడా వేసుకొని ఇల్లంతా కూడా ధూపంని సమర్పించి హారతి ఇచ్చేసుకొని అలాగే మన తులసమ్మ దగ్గర కూడా ధూపం ఇచ్చుకోవాలి. ఈరోజైతే కృష్ణయ్యకు తులసి మాల కూడా వేయండి, చాలా మంచిది. చా కృష్ణయ్యకు తులసి మాల అంటే కూడా చాలా ప్రీతికరం, అసలు చాలా విశేషమైన. అంటే కొన్ని కొన్ని మనకు తెలుసు కదా, ఇలాంటివి ఎవ్వరు చెప్పనవసరం లేదు, మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాము, మనకు తెలుసు కృష్ణుడికి తులసి అంటే చాలా ప్రీతికరం అని. ఇక్కడ మా బాబు కూడా నేను బొట్టు పెడుతుంటే వాడు పెడతానని చెప్పేసి వాడు కూడా బొట్టు అలంకరణ చేశాడు. నేను తులసిమాల వేయలేదు ఈసారి అయితే ఖచ్చితంగా మళ్ళీ, అంటే నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను, ఆ రోజు మర్చిపోయానో ఏంటో తెలియదు తులసిమాల వేయడం, కానీ వేస్తే మాత్రం చాలా మంచిది. మా గార్డెన్లో ఫుల్ తులసి మొక్కలు అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడైతే పెద్ద మాలలు కూడా అవుతాయి.
ఇంకా వచ్చే మండే రోజు వచ్చే కృష్ణాష్టమికి తప్పకుండా పెద్ద మాల వేస్తాను. మళ్ళీ మండే రోజు వచ్చే కృష్ణాష్టమి ఎలా చేశాను అనేది మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను మండే రోజు కృష్ణాష్టమికి. ఇలా అయితే మేము కృష్ణాష్టమి పూజ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.